ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. వృశ్చిక రాశిలో జన్మించిన వారిలో సహజంగానే ఒక తెలియని ఆకర్షణ శక్తి ఉంటుంది. వీరు చాలా తీవ్రమైన పట్టుదల, దృఢ సంకల్పం మరియు లోతైన ఆలోచన పరులు. వీరు ఏదైనా ఒక పనిని మొదలు పెడితే దాన్ని అంతు చూసే వరకు కూడా వదిలిపెట్టరు. మీలోని ఈ అభిరుచి, పట్టుదలే మీకు అతిపెద్ద బలం. వీరు అలాంటి ఈ 2025వ సంవత్సరం అక్టోబర్ నెల ఎలాంటి ఫలితాలు తీసుకురాబోతుందో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ నెల మీ జీవితంలో రెండు భాగాలుగా ఉండబోతుంది. మొదటి భాగం మొదటి 3 వారాలంతా కూడా విజయాలు, సంతోషాలతో నిండిన ఒక పండగలాగా ఉంటే, రెండో భాగం అంటే చివరి వారం మిమ్మల్ని పరీక్షించేదిగా, మీ విజ్ఞతను, క్రమశిక్షణను సవాలు చేసేదిగా ఉండబోతుంది. కాబట్టి ఈ నెలలో విజయం సాధించాలి అంటే సమయాన్ని బట్టి మీ వ్యూహాన్ని మార్చుకోవడం చాలా అవసరం. ఇది మీలోని యోధుడిని, జ్ఞానిని ఒకేసారి బయటకు తీసుకొచ్చి నెల ఇది. మొదటి 3 వారాలు అక్టోబర్ 1 నుంచి 23 వరకు నెల ప్రారంభం నుండి మొదటి వారం వరకు కూడా మీకు అద్భుతమైన శుభ ఫలితాలు అందబోతున్నాయి. ఇది మీ కష్టానికి ఫలితం దక్కే సమయం. ఈ కాలాన్ని మీరు ఎంత బాగా ఉపయోగించుకుంటే అంత గొప్పగా రాణించగలుగుతారు. ఈ కాలంలో మీ ఆర్థిక పరిస్థితి చాలా బలంగా, ఉత్సాహంగా ఉంటుంది. మీరు ఎక్కడి నుండి అయితే డబ్బు రావాలని ఎదురు చూస్తూ ఉన్నారో ఆ డబ్బు ఖచ్చితంగా మీ చేతికి అందుతుంది. నెలల తరబడి పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు క్లియర్ అవుతాయి. అలాగే వ్యాపారంలో కూడా ఒక పెద్ద డీల్ కుదిరి అడ్వాన్స్ డబ్బులు చేతికి రావచ్చు. ఉద్యోగస్తులకు జీతం పెరగడం లేదా ఊహించని బోనస్ అవకాశాలు ఉండవచ్చు. అలాగే మీ ఆర్థిక లక్ష్యాలను మీరు చాలా సులభంగా చేరుకోగలుగుతారు. మీ ప్రియమైన వారికి బహుమతి కొనడానికి లేదా కుటుంబంతో కలిసి మంచి రెస్టారెంట్కు వెళ్ళడానికి మీ బ్యాంక్ బ్యాలెన్స్ చూసుకోవాల్సిన అవసరం లేని ఒక ఆర్థిక స్వేచ్ఛను మీరు అనుభవిస్తారు. ఉద్యోగ, వ్యాపార రంగాలలో ఉన్నవారికి ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. మీ పనితీరుకు, మీ ప్రతిభకు సరైన గుర్తింపు లభించి ప్రమోషన్లు వచ్చే సూచనలు బలంగా ఉన్నాయి. అయితే ఇది కేవలం హోదా పెరగడం మాత్రమే కాదు, మీపై కొత్త కీలకమైన బాధ్యతలు కూడా పెరుగుతాయి. ఇది కేవలం ఎక్కువ పని కాదు, మరింత అర్థవంతమైన పని. మిమ్మల్ని ఒక టీంకు లీడ్స్గా నియమించవచ్చు లేదా ఒక ముఖ్యమైన మీటింగ్లో కంపెనీ తరపున మాట్లాడే అవకాశం ఇవ్వవచ్చు. ఈ బాధ్యతలను మీరు ఒక భారంగా కాకుండా మీ నాయకత్వ లక్షణాలను ప్రదర్శించడానికి లభించిన ఒక గొప్ప అవకాశంగా స్వీకరించాలి. ప్రతి ఒక్కరి జీవితంలో ఇది జరిగితే చాలు అనుకుని ఒక బలమైన కోరిక ఉంటుంది. ఇది లాటరీ తగలడం లాంటిది కాదు. మీరు ఎన్నో నెలలుగా లేదా సంవత్సరాలుగా పడిన కష్టానికి దక్కే ప్రతిఫలం.
సొంత ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఆమోదు పొందడం, పిల్లల ఉన్నత విద్యల కోసం చేసిన ప్రయత్నాలు ఫలించడం, లేదా మీరు ఎంతో కష్టపడి కొనాలనుకున్న కారును సొంతం చేసుకోవడం వంటి ఒక చిరకాల స్వప్నం ఈ మొదటి 3 వారాల్లో నెరవేరే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. ఇది మీకు చెప్పలేని ఆనందాన్ని, జీవితంపై ఒక కొత్త ఆశను కలిగిస్తుంది. ఈ సమయంలో మీ ఆలోచన విధానం చాలా స్పష్టంగా, ఉన్నతంగా ఉంటుంది. మీలోని ఈ పాజిటివ్ శక్తి మీ కుటుంబ సభ్యులను కూడా ప్రభావితం చేస్తుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి, మీరు చేసే ప్రతి పనికి వారి పూర్తి మద్దతు లభిస్తుంది. మీ విజయంలో కూడా పాలు పంచుకోవడానికి వాళ్ళు ఉత్సాహంగా ముందుకు వస్తారని చెప్పాలి. ఈ బిజీ సమయంలో వారి మద్దతు మీకు అతిపెద్ద మానసిక ధైర్యాన్ని ఇస్తుంది. చివరి వారం అంటే అక్టోబర్ 23 నుండి 31 వరకు కూడా మొదటి 3 వారాలు ఆనందాన్ని చూసి మీరు ఏమరపాటుగా ఉంటే చివరి వారంలో ఇబ్బందులు పడక తప్పదు. ఇది మీ ఓర్పుకు, మీ ఆర్థిక క్రమశిక్షణకు ఒక పెద్ద పరీక్ష పెట్టబోతుంది. ఈ వారాన్ని ఒక చెడు కాలంగా కాకుండా ఒక సవాలుగా స్వీకరించండి. మొదటి 3 వారాలు మీరు కష్టపడి ఒక పెద్ద కుండను నీటిలో నింపితే చివరి వారంలో చాలామంది బకెట్లతో వచ్చి ఆ నీటిని తోడేస్తున్నట్టుగా మీకు అనిపిస్తుంది. ఈ ఖర్చులు మీ వల్ల కన్నా ఎక్కువగా మీ కుటుంబ సభ్యుల వల్ల జరగవచ్చు. పిల్లల చదువులకు సంబంధించి అనుకోని ఫీజులు, ఇంట్లో ఏదైనా ముఖ్యమైన వస్తువులు రిపేర్కు రావడం లేదా పండగ ఖర్చులు, ఇలా రకరకాల రూపాలలో డబ్బు నీళ్ళలా ఖర్చు అయిపోతుంది. చేతిలో డబ్బు ఉండదు. ఉంది కదా అని చెప్పేసి ఆలోచించకుండా ఖర్చు చేస్తే నెల తిరిగేసరికి జోబు ఖాళీ అవ్వడం ఖాయం. కాబట్టి ఈ వారంలో ప్రతి రూపాయిని ఆచితూచి ఖర్చు చేయాలి. ఇంట్లో వృద్ధులు, వయసు పైబడిన వారు ఉన్నట్లయితే ఈ చివరి వారంలో వారి ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి ఆరోగ్యం అకస్మాత్తుగా దెబ్బతినే అవకాశం ఉంది. వారి మందులకు, హాస్పిటల్ బిల్లులకు ఎక్కువగా ఖర్చులు చేయవలసి రావచ్చు. డబ్బు ఖర్చు చేయడం కన్నా ముఖ్యం ఈ సమయంలో మీరు వారికి మానసికంగా అండగా నిలబడటం. వారి మందుల కోసం రిమైండర్లు పెట్టుకోండి. వారి ఆహార విషయంలో శ్రద్ధ వహించండి. వారితో కాస్త సమయం గడిపి ప్రేమగా మాట్లాడండి. అక్టోబర్ 23 తర్వాత స్నేహితులతో పార్టీలకు, బంధువుల ఇంట్లలో జరిగే వేడుకలకు దూరంగా ఉండడం చాలా అంటే చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీ మనసు ఆర్థిక, కుటుంబ విషయాలతో ఒత్తిడికి గురై ఉంటుంది. దీనికి తోడు పార్టీలు, ప్రయాణాలు మీ శక్తిని, సమయాన్ని, డబ్బును హరించి వేస్తాయి. ఇది తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికి దారితీయవచ్చు. మీ మానసిక ప్రశాంతతను కాపాడుకోవడానికి ఈ సమయంలో ఏకాంతానికి ప్రాధాన్యత ఇవ్వండి. విద్యార్థులు ఈ నెలలోని మొదటి 3 వారాలను ఒక అవకాశంలాగా ఉపయోగించుకోవాలి. మీకు కష్టంగా అనిపించే సబ్జెక్టులను, అసైన్మెంట్లను ఈ సమయంలోనే పూర్తి చేయండి. చివరి వారంలో కొత్తవి చదవడం కన్నా చదివిన వాటిని రివిజన్ చేసుకోవడంపై దృష్టి పెట్టండి.
ప్రైవేట్ ఉద్యోగస్తులకు ఈ అక్టోబర్ నెల కొంచెం కష్టకాలమని చెప్పుకోవాలి. చివరి వారంలో మీపై అధికారులు కూడా ఒత్తిడితో ఉండవచ్చు. కాబట్టి ఆ సమయంలో జీతం పెంపు, సెలవులు వంటి విషయాలను ప్రస్తావించకండి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. మీకు అప్పగించిన పనిని సమయానికి పూర్తి చేయడంపై దృష్టి పెట్టండి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారికి కూడా అక్టోబర్ నెల కొంత కలిసి వస్తుంది. పెళ్లి సంబంధాలు చూస్తున్న వారు అన్ని ముఖ్యమైన చర్చలను మొదటి 3 వారాలలోనే పూర్తి చేసుకోండి. చివరి వారంలో పెళ్లి బ్రోకర్లు మిమ్మల్ని తొందర పెట్టే ప్రయత్నం చేయవచ్చు. ఇదే మంచి సంబంధం, వెంటనే నిర్ణయం తీసుకోండి అని ఒత్తిడి తేవచ్చు. అలాంటి మాటలు నమ్మొద్దండి. ఎందుకంటే ఆలోచించడానికి సమయం కావాలని చెప్పడానికి సంకోచించకండి. అంటే నిజమైన సంబంధం అయితే వాళ్ళు మీకోసం వేచి చూస్తారు. వృశ్చిక రాశి వారికి ఈ అక్టోబర్ నెల ఒక పర్వతారోహణ లాంటిది. మొదటి 3 వారాలు ఉత్సాహంగా శిఖరాన్ని అధిరోహించడం, చివరి వారం అంతే జాగ్రత్తగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ కిందకు దిగడం, పైకి ఎక్కేటప్పుడు ఉత్సాహం, కిందకు దిగేటప్పుడు వివేకం, ఈ రెండింటిని సమన్వయం చేసుకున్నప్పుడే మీరు ఈ నెలను సంపూర్ణంగా జయించినట్లు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియోకి నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. సర్వే జనో సుఖినో భవంతు.